అందరికీ నమస్కారం. చాలామంది ఇళ్లల్లో గ్రానైట్ అయితే గారు పట్టింటుంది. ఈ విధంగా ఈ గారు ఎట్లా పోగొట్టుకోవాలి, అలాగే గారు క్లీన్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు అని మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమయ్యేది మీకు. మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతే నిన్నేం చేయలేను. క్లియర్గా లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నచ్చుతుంది. అలాగే మీరు కూడా మీ ఇంట్లో గ్రానైట్ ఈ విధంగా ఉంటే నీట్గా చేయించుకోవచ్చు. ఈ విధంగా నీట్గా ఉంటుంది పని. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ అయితే అస్సలు చేయడం లేదు. అడక్క తింటున్నా కూడా లైక్ చేయలే. ఎందుకంటే లైక్ చేస్తే మీకేమి ఏం పోదు, చేయి నొప్పిదు, అలాగే మీ డబ్బులు పోవు, మీ ఫోన్లో బ్యాటరీ ఏమైపోదు. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది అంతే, అంతవరకే, ఇంకా అంతకుమించి ఏం లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇదే నేను అడిగేటప్పుడు లైక్ అనేది అస్సలు చేయరు మన ఛానల్లో. లైక్ చేస్తేనే బాగుంటుంది. ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది, అయినా కూడా లైక్ చేయరు, ఎందుకు అర్థం కాదు. చాలామంది లైక్ చేయకోకుండా చూస్తుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేయకోకుండా 99% నెంబర్ చూస్తుంటారు, 99% సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంటుంది మన ఛానల్లో వచ్చేది. ఈ విధంగా ఎవరు చేయరు. చాలామంది ప్రమోషన్స్ ఎక్కువ చేస్తుంటారు, డబ్బులు సంపాదించడానికి ఎక్కువ చేస్తుంటారు. నేనైతే డబ్బులు సంపాదించడానికి చేయలే, మీకు ఉపయోగపడేది చేస్తున్నాను. కాబట్టి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా మంచి కంటెంట్ అందిస్తాను. నాకు కూడా మంచి కంటెంట్ చేయాలనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం గారు పట్టిపోయింది. ఇది మొత్తం 3 సంవత్సరాల నుండి వీళ్ళు సరిగ్గా క్లీన్ చేయలేదు, ఇంకా మరి ఉప్పు నీళ్ళు పోసి ఈ విధంగా గారు పట్టిపోయిందంత. ఇది క్లీన్ చేసేదానికి అస్సలు అవ్వడంలే. లాస్ట్కి గ్రానైట్ వాళ్ళు వచ్చినా కూడా ఇది క్లీన్ చేసేదానికి కాదు, మేమేం చేయలేమని చెప్పి వెళ్ళిపోయినారు. ఎందుకంటే వాళ్ళు క్లీన్ చేయరు, ఎందుకంటే డబ్బులు అనేది తక్కువ ఇస్తారు కాబట్టి క్లీన్ చేయరు వాళ్ళు. మీరు ఎట్లా క్లీన్ చేస్తున్నారు అనొచ్చు మీరు. వాళ్ళు డబ్బులు అనేది అడగరు, అడక్కోకుండా వెళ్ళిపోతారు అనమాట. అడిగినా ఈరని చెప్పి వెళ్ళిపోతారు. అడిగితేనే కదా ఎవరైనా డబ్బులు ఇచ్చేది. మేమైతే అడిగినాం, చదరానికి ఇంత ఇస్తారా, లేదు మీరు ఎంత ఇస్తారని అడిగినాం. మేము చదరానికి వచ్చి ఇది 2000 రూపాయలు తీసుకున్నాం చదరానికి. అమ్మయ్య, చదరానికి 2000 రూపాయలు అనొచ్చు మీరు. 3 చదరాలు ఉంది ఇక్కడ. 3 చదరాలు కానీ ఎంత అయింది మీరే చెప్పండి? 6000 రూపాయలు అయింది. ఈ 6000 రూపాయలు కానీ మేము 2 రోజులు పనిచేసినాం, ముగ్గురు మనుషులు, ఒక్కొక్కరికి 1000 రూపాయలు. ఆ బ్లేడ్లు తెచ్చిన దానికి, మిషన్లు, మా టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు ఖర్చు, ఇవన్నీ లెక్కేసుకుంటే అవుతుంది కదండి. ఎట్లా లేదని మినిమం ఎట్లా లేదన్నా 5000 రూపాయలు అవుతుంది, 1000 రూపాయలు మిగులుతుంది అంతే. సో ఇవన్నీ లెక్కేసుకుంటే మాకు కూడా ఏముండదు. కాకుంటే మంచి పని చేసినాము, అది ఫ్యూచర్లో నిలబడిపోయింది అనే విధంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ గుర్తు పెట్టుకుంటారు మనకి. ఈ బిల్డింగ్ ఓనర్స్ మాత్రం మేము ఈ బిల్డింగ్లో ఏది పోయినా మాకే చెప్తారు. గ్రానైట్ వాళ్ళకి చెప్పరు, ఎవరికి చెప్పరు, మాకే చెప్తారు. మేము టైల్స్ వర్క్ పని చేస్తాం అయినా మాకే చెప్తారు. ఎందుకు చెప్తారు? మేము వర్క్ నీట్గా చేస్తాం కాబట్టి చెప్తారు. సో ఎప్పుడైనా వర్క్ నీట్గా చేస్తే పని ఎప్పటికైనా మన దగ్గరికి వస్తుంది. వర్క్ నీట్ చేయకపోతే మన దగ్గరికి పనే రాదు. 1-2 పనులు ఇస్తారు, మిగతావన్నీ ఇంకా ఆమె చేయింపు వీళ్ళు సరిగ్గా చేయరు, ఇయ్యంపు అని చెప్పి ఇయ్యరు. సో ఆ విధంగా అయితే ఎప్పుడు చేసుకోవద్దండి. కొంతమంది గ్రానైట్ నన్ను ఎందుకు తిడుతున్నారు, నువ్వు గ్రానైట్ చౌకగా చేసి మాట్లాడుతుంటావని. నేను ఎప్పటికీ ఎవరిని చౌకగా చేసి మాట్లాడను. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, మనం పని చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. Thank you.